భారతదేశ చరిత్ర యూరోపియన్ల చేతిలో వక్రీకరించబడింది అని చెప్పి నేను ఎప్పుడూ అంటూ ఉంటాను. ఎందుకంటూ ఉంటానంటే, ఏ చరిత్ర చూసినా ఎక్కడ పట్టుకున్నా ఎక్కడో ఒక చోట వక్రీకరణ ఎందుకు చేశారు వీళ్ళు అంటే నాకు కనిపిస్తున్న ఒకే ఒక కారణం ఏమిటంటే, మనం పాలితులుగా ఉన్నాం, వాళ్ళు పాలకులుగా ఉన్నారు. ఈ క్రమంలో వాళ్ళు ఏం చేశారంటే, మీకంటే మేము అధికులము అని చెప్పుకోకపోతే మనం వాళ్ళని లెక్క చేయం. కేవలం దాన్నే ప్రధాన కారణంగా పెట్టుకొని మన చరిత్రను వీలైనంత ఎక్కువగా వక్రీకరించడానికి లేదా చరిత్రను నాశనం చేయడానికి ప్రయత్నం చేసినారు. అట్లాంటివి చాలా ఉన్నాయి. మనము ఈ bharateeyam అనే కార్యక్రమంలో అట్లాంటి వాటిని విపులంగా చర్చించుకుందాం. మొట్టమొదటిగా అందరికీ తెలిసిన ఒక విషయం ఏమిటంటే, alexander అనే వ్యక్తి భారతదేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు ఇక్కడ purushottamudu అనే రాజు ఆయన చేతిలో ఓడిపోయి ఆయన భిక్షగా పెడితే మళ్ళీ తిరిగి ఆ రాజ్యాన్ని తీసుకొని పాలించుకున్నాడు. ఇది మనకు చరిత్ర పుస్తకాల్లో లభిస్తున్న చరిత్ర. దీనిపై గతంలో కూడా చాలామంది మనకు యూట్యూబ్లో వీడియోలు కనిపిస్తాయి. అవి ఎలా ఉన్నప్పటికీ నాదైన కోణంలో ఈ యుద్ధాన్ని విశ్లేషించాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియోని చేయడం జరుగుతుంది. మాసిడోనియా అంటే గ్రీస్ ప్రాంతాన్ని క్రీస్తు పూర్వం, క్రీస్తు అంటే ఇప్పుడు సామాన్య శకం అంటున్నాం మనం, ఆ క్రీస్తు శకాన్ని సామాన్య శకం అని చెప్పి వాడుకలో ఉంది కాబట్టి సామాన్య శకానికి పూర్వం 336 ప్రాంతంలో alexander భారతదేశం మీదకి దండెత్తి వచ్చాడు. ఇది చరిత్ర చెప్తున్న విషయం. ఇక alexander చేతిలో purushottamudu ఓడిపోయాడా, purushottamudu చేతిలో alexander ఓడిపోయాడా? ఇప్పటి వరకు మనకు తెలుస్తున్న చరిత్ర, మనం చదువుకుంటున్న చరిత్ర, మనకు సినిమాల ద్వారా తెలుస్తున్న చరిత్ర, ఇవన్నీ కూడా alexander చేతిలో purushottamudu ఓడిపోయాడు. సరే, నాకు దీనిపైన కొన్ని సందేహాలు ఉన్నాయి. purushottamudu ఆయన పరిపాలిస్తున్న రాజ్యం పేరేమిటయ్యా అంటే ఎవరికి తెలియదు. అది సింధు నదీ పరిసరాల్లోని ఒక చిన్న రాజ్యం, అతి చిన్న రాజ్యం. మరి ప్రపంచ విజేత కావాలనుకున్నవాడు అతి చిన్న రాజ్యం పైన ఎందుకు దండయాత్ర చేశాడు? ఈయనకు ఎవరు సహకరించారు? ఒకసారి చరిత్రలోకి వెళితే మాసిడోనియా నుంచి సామాన్య శకం పూర్వం 356లో ఫిలిప్ అనే మాసిడోనియా రాజుకు అతని నాలుగవ భార్య అయిన ఒలింపియాస్కు జన్మించిన వాడే ఈ alexander. ఈ Alexander తండ్రిని హత్య చేసిన అనంతరము ఈయన మాసిడోనియాకు రాజైనాడు. Alexander మాసిడోనియాకు రాజు కాగానే తిరుగుబాటుదారులు ఆయన రాజ్యంలో తిరుగుబాట్లు లేవనెత్తారు. స్వతహాగా మహావీరుడైన ఈ Alexander వాళ్ళందరినీ కూడా అణిచివేశాడు. అణిచివేసిన అనంతరము ఆయన ఏం చేశాడంటే, తమ దేశానికి తూర్పున ఉన్న చిరకాల శత్రువులైన పర్షియాను ఆయన జయించాలనుకున్నాడు. అనుకున్నదే తడవుగా 10,000 మంది సైన్యాన్ని తీసుకొని పర్షియా మీదకి దండయాత్రకు వెళ్ళాడు. ఈ పర్షియా మీద దండయాత్రకు వెళ్ళగానే ఆ పర్షియన్స్ ఆ రోజుల్లో ఈ మెసొపొటేమియా, పర్షియా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ Alexander ధాటికి తట్టుకోలేక ఆయనకు రాజ్యాన్ని అప్పగించేశారు. ఆయన ఆయా రాజ్యాలను, ఆయా పట్టణాలను గెలుచుకుంటూ వాటికి తన సేవకులను పాలకులుగా నియమిస్తూ అట్లాగే ముందుకు సాగాడు. సాగి ఇప్పుడు మనం గాంధార ప్రాంతం ఏదైతే ఉందో, అంటే గాంధార అంటే ఇప్పుడు మనం ఉన్న ఆఫ్ఘనిస్తాన్, ఈ ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతంలో తక్షశిలలో అంభి అనే రాజు పాలకుడుగా ఉన్నాడు. ఈ అంభి అనేవాడు ఏం చేశాడంటే 200 టాలెంట్స్ వెండి, 3000 ఎద్దులు, 10,000కు పైగా గొర్రెలు, 30 ఏనుగులు, 700 గుర్రాలను అలెగ్జాండర్కు కానుకగా ఇచ్చి, అయ్యా నేను నీకు సామంతుడిగా ఉంటాను అని చెప్పి లొంగిపోయాడు. అప్పుడు ఈ Alexander ఏం చేశాడంటే, అతను ఏవైతే కానుకలను పంపించాడో ఆ కానుకలన్నీ కూడా ఆయనకే తిరిగి ఇచ్చేశాడు. ఇచ్చేసి నువ్వే పరిపాలించుకో, నాకు నా సామంతుడిగా ఉండు అని చెప్పి చెప్పాడు. ఈ కానుకలన్నీ ఇచ్చిన అంభి ఊరుకున్నాడా? ఊరుకోలేదు. ఊరుకోకుండా తనకు చిరకాల శత్రువైన పురుషోత్తముడి రాజ్యాన్ని జయించాలని చెప్పేసి కుట్ర పన్నినాడు. ఇదే విషయము అలెగ్జాండర్కి చెప్పి ఆ దేశాన్ని ఆక్రమించుకొని నాకు అప్పజెప్పమని చెప్పేసి ఆయన కోరాడు. అప్పటికే విజయోత్సాహంతో ఉన్నాడు Alexander. సరే ఇదేముందులే, దీన్ని ఎట్లాగైనా జయించవచ్చులే అనే ఉద్దేశంతో తన సైన్యం, అప్పటికే చాలా సైన్యం కూడా నశించిపోయినప్పటికీ ఉన్న సైన్యంతోనే పురుషోత్తముని ఎదిరించాలని చెప్పి అనుకున్నాడు. కానీ సైన్యం సరిపోదు అన్న భావంతో అంభిని తన సైన్యం మొత్తం ఇవ్వవలసిందిగా కోరాడు. అప్పుడు అంభి తన వద్ద ఉన్న సైన్యాన్ని మొత్తాన్ని కూడా Alexander పరం చేశాడు. అప్పుడు పురుషోత్తముడిపైకి ఇటు Alexander సైన్యాలు, అంభి సైన్యాలు రెండూ కలిసికట్టుగా దాడి చేశాయి. మరి ఈ దాడి చేసిన నేపథ్యంలో మనకెందుకంటే ఇది క్రీస్తు పూర్వం జరగడం వల్ల మనకు దానికి సంబంధించిన సరైన రికార్డులు భారతదేశంలో దొరకడం లేదు. మనము ఈ యుద్ధం గురించి నిజానిజాలు తెలుసుకోవాలంటే యూరోపియన్ రాతల ద్వారా మాత్రమే మనం తెలుసుకోగలుగుతాం. ఎందుకయ్యా అంటే ఈ పురుషోత్తముడు పరిపాలించిన రాజ్యం ఏదైతే ఉందో ఆ రాజ్యం చాలా చిన్న రాజ్యం కాబట్టి అక్కడ జరిగిన యుద్ధం కూడా పెద్ద యుద్ధం కాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే Alexander తీసుకొని వచ్చింది 10,000 మంది సైన్యం. ఈ పర్షియాలో జరిగిన యుద్ధాలతో చాలా సైన్యం నశించిపోయింది, ఉన్నదే కొద్ది సైన్యం. ఇంకా దానికి తోడు అంభి తన సైన్యాన్ని అందించాడు.
అంతా కలిపినా కానీ ఈయనను ఓడగొట్టుకునే అవకాశం ఉండి ఉండకపోయి ఉండొచ్చు. అది అందుకే పెద్ద యుద్ధంగా మన చరిత్రకారులు దాన్ని పరిగణించలేదు. అందువల్లనే మనకు రికార్డు కాలేదేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. సరే, ఆ విషయాన్ని అట్లా పక్కకు పెడదాం. ఇక్కడ ఏదైనా ఒక రాజు ఇతరుల మీద జయించినప్పుడు అతని సంపద మొత్తము, అతని రాజ్యం మొత్తము, అతని సైన్యం మొత్తం కూడా జయించిన రాజు పరం అయిపోతాయి. అప్పుడు ఆ రాజు ఆ రాజ్యంలోనే ఉంటాడు, తనే పరిపాలిస్తాడు, లేదంటే తన ప్రతినిధిని ఎవరినైనా ఏర్పాటు చేస్తాడు. ఇది సహజ సిద్ధంగా జరిగే విషయం. మరి ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇప్పుడు నాకు చెబుతున్న చరిత్ర ఏమిటి? యూరోపియన్స్ చెప్పిన చరిత్ర కానీ, మన వాళ్ళు సినిమాలు కానీ ఏవైనా తీసిన చరిత్ర ఏమిటిది? Alexander పురుషోత్తముడి మీద యుద్ధం జయించాడు. జయించిన తర్వాత అతని వీరత్వానికి మురిసిపోయి తాను ఏదైతే రాజ్యాన్ని తాను స్వాధీనం చేసుకున్నాడో ఆ రాజ్యం మొత్తాన్ని అతనికే కట్టబెట్టాడు. ఇది కదా మనకు చెప్తున్న చరిత్ర. దీంట్లో ఉన్న తప్పేందో ఒకసారి మనం చర్చిద్దాం. ఇప్పుడు యుద్ధానికి పురికొల్పిన వ్యక్తి, ఈ పురుషోత్తముడికి ప్రధానమైన శత్రువు ఎవరయ్యా అంటే ఈ తక్షశిలను పరిపాలిస్తున్న గాంధార రాజు ఎవరైతే ఉన్నాడో అంభి అనేవాడు, ఆయన ప్రధానమైన శత్రువు. ఆయన ఏం చేశాడు? అలెగ్జాండర్కు సహకరించినాడు, తన సైన్యం మొత్తాన్ని కూడా అప్పగించినాడు. మరి అన్ని సైన్యాన్ని అప్పగించినాడు, వాళ్ళకు డబ్బులు ఇచ్చినాడు, వాళ్ళకు అన్ని వస్తువులు ఏర్పాటు చేసినాడు. మరి పురుషోత్తముడి మీద గెలిచినప్పుడు ఆ రాజ్యాన్ని అప్పగించాల్సింది ఎవరికి? అంభికి కదా. మరి అంభికి కాకుండా పురుషోత్తముడికి ఎట్లా అప్పగిస్తాడు? దొరికింది కదా కరెక్ట్ పాయింట్ ఇక్కడ. ఎందుకంటే అసలు ఈ యుద్ధంలో alexander గెలవలేదు కాబట్టి. అవును, ఇది వాస్తవం. ఎందుకంటే alexander గెలిచాడు అన్న విషయాలను చరిత్రకారులు వక్రీకరించారు. ఇప్పుడు మనం అనుకున్నాం కదా లాజిక్, పురుషోత్తముడు ఓడిపోతే అంబి ఊరుకోడు, ఆ రాజ్యం తనకే కావాలని గట్టి పట్టుబడతాడు, తన రాజ్యంలో విలీనం చేసుకుంటాడు. మరి అంబి ఇక్కడ లేడు, అంబికి సంబంధం లేకుండానే పురుషోత్తముడికి రాజ్యాన్ని అప్పగించాడు. ఏం జరిగిందయ్యా అక్కడ విషయము అంటే, మార్షల్ జార్జి జుకోవ్ అనే ఒక రష్యన్ సైన్యాధికారి, ఈయన రెండవ ప్రపంచ యుద్ధంలో రష్యా తరపున యుద్ధంలో పాల్గొన్నాడు. ఈయన ప్రపంచంలో అత్యంత ఘోరంగా పరాజయం చెందిన యుద్ధం ఏదైనా ఉందంటే అది పురుషోత్తముడితో జరిగిన పోరస్తో, అంటే వాళ్ళు పోరస్ అని రాసుకున్నారు వాళ్ళు, పోరస్తో జరిగిన యుద్ధంలో alexander ఓడిపోవడమే అని చెప్పి రాశాడు. ఇది అత్యంత ఘోరమైన యుద్ధంగా ఆయన పరిగణించాడు. అట్లాగే చాలామంది యూరోపియన్స్ కూడా అక్కడక్కడ ఈ యుద్ధ ప్రస్తావనలు రాశారు. మరి ఆ విషయాలు మన వాళ్ళకి తెలియదా? తెలుసో తెలియదో మనకైతే తెలియదు, కానీ మనకైతే ఆ విషయాలు తెలియకుండా దాచారు. ఇది వాస్తవం.
ఏం జరిగిందయ్యా ఆ యుద్ధంలో అంటే, అలెగ్జాండర్కు ఇక్కడ భారతదేశంలో యుద్ధంలో ఏనుగులను వాడుతారు అన్న విషయం కూడా అతనికి నాలెడ్జ్ లేదు. అతను తమ గుర్రాలు, తమ సైనికులు, తమ రథాలతో మాత్రమే ఇక్కడికి యుద్ధానికి వచ్చాడు. అయితే ఇక్కడ పురుషోత్తముడి మదపుటేనుగులు యుద్ధంలో విధ్వంసాన్ని సృష్టించినాయి. అదేవిధంగా జర్మనీకి చెందిన ఒక చిత్రకారుడు ఒక ఏనుగు బొమ్మను చిత్రీకరించాడు. ఆ యుద్ధంలో వాడిన ఏనుగు బొమ్మను చిత్రీకరించాడు. వెనక బ్యాక్గ్రౌండ్లో చూపిస్తున్నాను, ఒకసారి దాన్ని చూడండి. ఏనుగుకు అటువైపు ఇటువైపు రెండు తొట్లు వేలాడుతున్నాయి. ఆ తొట్లలో సైనికులు ఉన్నారు, అటువైపు ఇటువైపు. ఎందుకంటే ఒకవైపు మాత్రమే మనకు కనిపిస్తుంది ఆ చిత్రంలో, మరి రెండో వైపు కూడా ఉండి ఉంటారు, ఎందుకంటే ఒకవైపు ఉంటే పడిపోతుంది కదా. ఇక్కడ ఏనుగు పైన ఏనుగు పక్కలకు కూడా సైనికులు ఉండి యుద్ధం చేసేవాళ్ళు. ఏనుగులు కూడా బీభత్సాన్ని సృష్టించేవి. ఇక్కడ మనం ఒకసారి alexander మరణాన్ని పరిశీలిస్తే, ఈయన ఈ యుద్ధం తర్వాత నిజానికి ఆ యుద్ధంలో ఆయనే గెలిచి ఉంటే అక్కడ కొంతకాలం విశ్రాంతి తీసుకొని మిగతా మగధ సామ్రాజ్యం ఏదైతే ఉందో తరువాత ఆ సామ్రాజ్యాల మీదకి దాడి చేసి ఉండేవాడు. కానీ అట్లా చేయకుండా పురుషోత్తముడితో యుద్ధం అయిపోగానే వెనక్కి తిరిగాడు. పోని వెనక్కి తిరిగి ఆయన సొంత ప్రాంతానికి చేరుకున్నాడా? మాసిడోనియాకు చేరుకోలేదు. ఆయన బాబిలోనియా చేరుకున్నాడు. బాబిలోనియాలో ఆయన విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. ఈ యుద్ధం జరిగిన తర్వాత ఆయనకు యుద్ధంలో గాయాలయ్యాయి. ఈయన పొయ్యలోపునే, వెనక్కి పొయ్యలోపునే చాలా సైన్యము ఆ యుద్ధంలో జరిగిన గాయాలతో మరణించారు. చాలా సగానికి పైగా సైన్యం మరణించారు. ఈయనకు కూడా తీవ్రమైన గాయాలయ్యాయి. గాయాలతో అనారోగ్యంతో పడిన కేవలం 12 రోజుల లోపలనే ఆయన మృతి చెందాడు. మరి ఎందుకు జరిగిందయ్యా అంటే, పురుషోత్తముడితో జరిగిన యుద్ధంలో భారతీయ సైనికులు విషం పూసిన బాణాలతో ఈ గ్రీకు సైనికుల మీద దాడులు చేసినారు. అంటే వాళ్ళు అప్పట్లో బాణాలకు ఏదో ఆకుపసర్లు లాంటివి వాడి దాన్ని విషపూరితంగా చేసేవాళ్ళు. అది ఎక్కడ గాయం తగిలినా కానీ అక్కడ గాయాలు మానేవి కావు. ఆ గాయాల దెబ్బకు వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు చావాల్సి వచ్చేది. అట్లా alexander పైన దాడులు జరిగినందువలనే alexander మరణించాడు. ఇంక మనం అనుకున్నాం కదా, ఫస్ట్ ఒక పాయింట్ ఏందయ్యా అంటే, alexander జయించి ఉంటే అక్కడే విశ్రాంతి తీసుకొని ఎక్కడైతే ఇప్పుడు తక్షశిలలో కానీ లేదు మన పురుషోత్తముడి రాజధానిలో కానీ అక్కడే విశ్రాంతి తీసుకొని మళ్ళీ యుద్ధాన్ని కొనసాగించి ఉండేవాడు. ఎందుకంటే ఆ సైన్యము ఆ సంపదంతా ఈయన సొత్తే, ఈయనకు సొంతమైపోతాయి కదా. మరి అట్లా కాకుండా వెనక్కి తిరిగినాడు అన్నప్పుడే ఆయన ఓడిపోయినాడు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకుని ఉండాల్సింది.
ఇక రెండవది, alexander తన సొంత దేశానికి చేరకుండా గాయాల పాలై మరణించాడు. అంటే భారతీయ సైనికులు కొట్టిన విషపు బాణాల దెబ్బలకు అతను మృతి చెందాడు. మరి ఈ విషయాలు ఇవన్నీ కూడా చరిత్రకారులు ఎందుకు దాచిపెట్టారు? పోనీ యూరోపియన్స్ అంటే సరే, మనకు విషయాలు చెప్తే ఎక్కడ వాళ్ళ మీద మనం చిన్న చూపు చూస్తామో అని చెప్పి దాచిపెట్టిండొచ్చు. మరి మన చరిత్రకారులు ఏమయ్యారు? ఎందుకు దాచిపెట్టాల్సి వచ్చింది? purushottamudu అనేవాడు చాలా చిన్న రాజు. మరి పురుషోత్తముణ్ణే జయించలేకుండా పారిపోయిన వ్యక్తి ప్రపంచ విజేత అని చెప్పేసి రాసుకొని వాళ్ళు రాసుకున్నారు. మనకెట్లా ప్రపంచ విజేత అవుతాడు? ఇక్కడ పురుషోత్తముడి సామ్రాజ్యం చాలా చిన్నది. ఇక్కడ మ్యాప్లో మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ చిన్న సామ్రాజ్యాన్ని వాళ్ళు జయించలేకపోయినారు. మరి మగధ లాంటి సామ్రాజ్యాలు చాలా పెద్దవి. ఇంకా కిందికి వస్తే మన దక్షిణ భారతదేశంలో మన తెలుగు వాళ్ళు పరిపాలించిన దేశాలు చాలా పెద్దవి. మరి వాటిని ఎప్పుడు జయించాలినా? ఎందుకంటే మంచి విజయంతో, మంచి నిజంతో ఈ bharateeyam అనే ఎపిసోడ్ను ప్రారంభించాను. ఇది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఈ యుద్ధంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందు ముందు మరిన్ని అద్భుతమైన భారతీయ విశేషాలతో మీ ముందుకు రానున్నాను. జై హింద్.